యః కర్త జగతాం భర్త సంహర్త మహసాం పతిః ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహం. vaakbalam ప్రేక్షకులకు నమస్కారం. 14/5/2024 మంగళవారం, వృషభ సంక్రమణం. సాయంత్రం 5:50 వృషభంలోకి రవి ప్రవేశించడం. సంక్రమణం అంటే ఏమిటి అంటే ఒక రాశి నుంచి ఇంకొక రాశిలోకి ప్రవేశించేటువంటి సమయాన్ని సంక్రమణం అంటారు. అంటే సంక్రమించడం అంటే రవి ఒక రాశిలోంచి మరొక రాశిలోకి ప్రవేశించంటే మేషంలోంచి వృషభంలోకి వేళ సాయంత్రం 5:53 ప్రవేశం అవుతుంది. కాబట్టి దీన్ని వృషభ సంక్రమణం అంటారు. ప్రతి సంక్రమణానికి కూడా చాలా విశేషమైనటువంటి స్థితి ఉంది. పితృదేవతకు తర్పణాది కార్యక్రమాలు చేయడంలో గొప్పదైనటువంటి యోగాన్ని అనుభవించేటువంటి స్థితి ఉంటుంది. కాబట్టి ఈ సంక్రమణాన్ని పురస్కరించుకుని ఈవేళ 11 గంటల నుంచి చేయొచ్చు, కానీ అది అందరూ కూడా ఆచరించేటువంటి పరిస్థితుల్లో ఉండడం లేదు. కాబట్టి ఏనప్పటికీ కూడా ఏ ఏ రాశులకి ప్రయోజనం అనేటువంటి విషయాన్ని కనుక మనం ఆలోచించినట్లయితే రవి వృషభంలో ప్రవేశించే సాయంత్రం 5 గంటలు ఈ రోజు నుంచి కూడా మీనరాశికి తృతీయంలో ఉండడం వల్ల, తృతీయంలోకి వెళ్ళడం వల్ల మీనరాశి వారికి, కర్కాటక రాశి వాళ్ళకి, అలాగే ధనురాశి వారికి, ఈ మూడు రాశుల వారికి కూడా బ్రహ్మాండమైనటువంటి స్థితి ఏర్పడుతుంది. అంతేకాదు కర్కాటకం వాళ్ళకి రాజయోగం వచ్చేటువంటి పరిస్థితి, రాజకీయపరమైనటువంటి విశేషాలు, అలాగే ప్రభుత్వ సంబంధమైనటువంటి అనుకూలతలు ఏర్పడేటువంటి అవకాశం చాలా గొప్పగా కనపడుతోంది. అంతేకాదు ధనుసు రాశి వారికి సంపూర్ణమైనటువంటి గతాన్ని నుంచి కూడా మీరు వ్యాజ్యాల్లో కానీ, కోర్టు వ్యవహారాల్లో కానీ, అనేక రకాలైనటువంటి వ్యవహారాల్లో ప్రభుత్వ సంబంధమైనటువంటి కంప్లైంట్ల విషయంలో మీరు ఏవైతే ఇబ్బందులు పడుతున్నారో అవన్నీ కూడా <clears throat> వాటి నుంచి బయటపడేటువంటి అవకాశం ఈ రేపటి నుంచి కనపడుతోంది. కాబట్టి 15వ తేదీ నుంచి కూడా, మే 15వ తేదీ నుంచి కూడా కనపడుతోంది. అంతేకాదు మీన రాశి వాళ్ళకి సహాయ సహకారాలు అందుతాయి. ప్రభుత్వ సంబంధమైనటువంటి అధికారుల ద్వారా, ఆ ప్రభుత్వంలో పనిచేసేటువంటి ఉన్నతమైనటువంటి స్థానాల్లో ఉన్నటువంటి వాళ్ళ ద్వారా మంచి సహకారం అందించేటువంటి అవకాశం ఉంది. వాళ్ళ ద్వారా సహాయాన్ని పొందుతారు, సోదరభావాన్ని పొందుతారు. తద్వారా మీ యొక్క విషయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇప్పటిదాకా చిక్కుల్లో ఉన్నటువంటి వాటికి పరిష్కారం లభిస్తుంది. అంతేకాదు ప్రభుత్వంలో ఉండేటువంటి ఉన్నతమైనటువంటి స్థానాల్లో ఉండేటువంటి వాళ్ళు మీనరాశి వారి యొక్క మాట వినేటువంటి అవకాశం కూడా ఉంది. అయితే అదే సమయంలో మీతో ఎక్కువగా ప్రయాణాలు కూడా ఉండేటువంటి అవకాశం ఉంది. ప్రయాణాలు చేస్తూనే మీ మాట వినేటువంటి పరిస్థితి ఉంది.
కర్కాటక రాశి వారికి ఖచ్చితంగా రాజయోగం వచ్చేటువంటి పరిస్థితి, ఒక ఉన్నతమైనటువంటి ప్రశంస పొందేటువంటి పరిస్థితి. 100 మందిలో మీరు ఒక ప్రత్యేకమైనటువంటి స్థానంలో మీ గొప్పని ఆ రాజకీయ నాయకులు మిమ్మల్ని పొగిడేటువంటి పరిస్థితి కూడా ఈ కర్కాటక రాశి వారికి కనబడుతోంది. ఇక ధనుస్సు రాశి వారికి కూడా అలాగే మంచి సహకారం. గతాన్ని నుంచి మీరు ఏదైతే మంచి ఫైట్, టైట్ ఫైట్ ఇస్తున్నారో ఆ ఫైటింగ్ అంతా కూడా మీ వైపు అనుకూలమైనటువంటి పరిస్థితులు వచ్చి తీర్పులు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అంతేకాదు, మీరు ఇప్పుడు గురుడు కూడా అక్కడే ఉండడం వల్ల, వృషభంలో ఉండడం వల్ల కొంచెం అనుకూలమైనటువంటి గతం ఎప్పుడో పూర్వం ఎప్పుడో రాయించుకున్నటువంటి పత్రాలు కానీ, ప్రామిసరీ నోట్లు కానీ వాటి విషయంలో కొంచెం జాగ్రత్త పడవలసినటువంటి అవసరం ఉంది. ధనం వచ్చే విషయంలో కొంచెం ఇబ్బంది పడేటువంటి, అంటే కీర్తి ప్రతిష్టలు అయితే వస్తాయి తప్ప ధనాన్ని మీరు మీకు రావాల్సినటువంటి ధనాన్ని మీరు పొందేటువంటి విషయంలో కొంచెం ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంది. వాటిని కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. వాటి జోలికి ఇప్పుడు ఈ నెలకాలంలోనూ వెళ్లకుండా ఉండడం చాలా మంచిది. అంటే గురుడితో రవి ఉన్నటువంటి సందర్భంలో అలాంటి విషయాల్లోకి మీరు వెళ్లకుండా ఉండడం, పాత బాకీలు వసూలు చేసుకునేటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో వాటి నుంచి కొంచెం దూరంగా ఉండడం మంచిది. ఈ నెల రోజులు ఉంటే మీకు రావాల్సినటువంటి ధనం మీకు సునాయాసంగా వచ్చేస్తుంది. కాబట్టి అంతేకాదు, కొంచెం ఈ వృషభ రాశి వారు ఈ సంక్రమణ సమయంలో ఈ వారంలో ఖచ్చితంగా అమ్మవారి యొక్క దర్శనం చేయడం చాలా చాలా మంచిది. సాయంత్రకాలంలో అమ్మవారి దర్శనం, అలాగే ఉదయకాలంలో సూర్యనారాయణమూర్తి యొక్క నమస్కారం చేయడం చాలా విశేష యోగాన్ని కలగజేస్తుంది. రవి వల్ల వచ్చేటువంటి ఇబ్బంది ఏదైతే ఉన్నదో ఆ చిక్కుల నుంచి బయటపడడానికి వృషభ రాశి వారికి అవకాశం. అంటే మొత్తం మీద ఆలోచిస్తే మీనరాశి వారికి మంచి యోగదాయకం ఈ రాత్రి సాయంత్రం నుంచి, అలాగే కర్కాటక రాశి వారికి మంచి యోగం కలుగుతుంది. అలాగే ధనుసు రాశి వారికి కూడా సంపూర్ణమైనటువంటి న్యాయం మీ వైపు వచ్చేటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి మిత్రులారా. కాబట్టి వీటిని ఆలోచించి మీరు ఎదరికి నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. తొందరపాటు చాలా తగ్గించుకోవడం చాలా మంచిది. మిత్రులారా, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేసి మరిన్ని విషయాలు తెలుసుకోండి. నమస్కారం.